పిల్లల చైన్స్, ఇప్పుడు ఫ్యాన్సీ చైన్స్ అంటే కాలేజ్ పిల్లలు ఇట్లా వాడతారు కదా, దాని లెక్క మోడల్ ఉంటుంది.
కొంచెం ఫ్యాన్సీ చైన్స్. అవును.
ఇందులో కూడా చాలా రకాలు ఉంది అక్క,
ఇందులో మీకు twenty, thirty, forty, fifty, one fifty వరకు కూడా అవైలబిలిటీ ఉంది.
మోడల్ ఉంటుంది ఇందులో కూడా. దీని తర్వాత ఇక్కడ చూసుకొని బీట్స్ ఐటమ్ అక్క, ఇప్పుడు బాగా ఫేమస్ ఐటమ్ ఉంది.
అవును.
ఇందులో కూడా మీకు స్టార్టింగ్ రేట్ వచ్చేసి ninety six rupees, one twenty, one thirty, one sixty వరకు మోడల్ ఉంటాయి ఇందులో కూడా.
ఓకే.
ప్లస్ ఐటమ్ కూడా చాలా బాగుంటాయి క్వాలిటీ.
ఇవి కూడా వచ్చేసరికి కొంచెం మంచి సీజెడ్.
ఇది ఇయర్ రింగ్స్ అక్క, సీజెడ్ ప్లస్ వన్ గ్రామ్ అనొచ్చు, లేకుండా గ్యారంటీ ఐటమ్ కూడా అనొచ్చు. ఇందులో వచ్చేసి మీకు జత వచ్చేసి మీకు సిక్స్టీ రూపీస్ కూడా నుంచి స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే అది క్వాలిటీ బాగుంది అక్క.
అవును.
ఇందులో మూడు రకాలు కావాలి ఏమైనా తీసుకోవచ్చు. మీకు ఇందులో తక్కువ రేట్ కావాలంటే టూ రూపీస్ నుంచి కూడా స్టార్ట్ అవుతాయి. ఐటమ్ క్వాలిటీ వేరే ఉంటుంది, Guarantee item.
ఇవి అయితే సీజెడ్ క్వాలిటీ గ్యారంటీ అయితే.
దీని తర్వాత ఇక్కడ చూసుకోండి సీజెడ్ నెక్లెస్లో అక్క, నెక్లెస్లో కూడా ఇటు సైడ్ కూడా ఉంది, ప్లస్ ఆపోజిట్ సైడ్ కూడా ఉంది.
ఓకే అన్న.
కొన్ని ఇక్కడ చూడండి, దీని తర్వాత ఇటు సైడ్ కూడా చూసుకోండి.
ఇందులో మీకు టూ హండ్రెడ్, టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయ్యి six, seven hundred, eight hundred, thousand వరకు ఉంటాయండి డిజైన్స్.
ఇందులో మోడల్ అయితే. దీని తర్వాత ఇటు సైడ్ చూసుకోండి అక్క, కొన్ని కలర్ ఉంది, అంటే సిల్వర్ కలర్ లో బాగా ఫ్యాన్సీ మోడల్ ఇక్కడ చూసుకోండి, ఎంత బాగుంది లుక్ ఐటమ్ చూసుకోండి.
అవును.
డబుల్ కమ్మలు వస్తుంది, ప్లస్ లాకెట్ అయినా ఇట్లా ఫ్యాన్సీ రకాలు వస్తుంది ఇందులో కూడా.
ఓకే అన్న.
ఇప్పుడు ఇది కూడా చాలా బాగా ఇప్పుడు హెక్టార్ వగేరా వాడతారు కదా అక్క, చాలా మంచి మంచి రకాలు ఉంది చూసుకోండి.
అవును.
ఎంత క్వాలిటీ కూడా బాగుంటాయి, ప్లస్ స్టోన్ కూడా ఫినిషింగ్ ఉంటాయి, గ్యారంటీ కూడా ఇవ్వచ్చు.
మంచి క్వాలిటీ ఉంటాయండి.
దీని తర్వాత ఇక్కడ చూసుకునే చంపసరాలు, చంపసరాలు starting rate thirty six rupees నుంచి స్టార్ట్ అయ్యాక ఇందులో అయితే
ఓకే. చంపశవరాలు. ఇందులో మీకు తక్కువ రేటు, సీజెడ్, మ్యాట్ ఫినిషింగ్ ఇట్లా మీకు క్వాలిటీని బట్టి రేట్లు ఉన్నాయి. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయండి. ఇందులో మీకు thirty six
ఇప్పుడు మేము చెప్పిన కదా అక్క థర్టీ సిక్స్ మేము అనేది ఉల్టా పుల్టా మాట ఉండవు. ఇక్కడ చూసుకోండి, ఇప్పుడు ఏ ఐటమ్ ఉంది కదా, దీన్ని ఇంకా చూడండి ముప్పై ఆరు రూపాయలు, Thirty six rupees నుంచి, అంటే థర్టీ సిక్స్ నుంచి స్టార్ట్ అవుతాయి.
middle one rate.
ఇట్లా కాదు ఇప్పుడు మేము థర్టీ సిక్స్ చెప్పినా అప్పుడు మీకు యాభై రూపాయలు ఇస్తారు అట్లా ఏం కాదు. థర్టీ సిక్స్లో మీకు కలర్స్ కావాలి, కలర్స్ ఉంది. దీని తర్వాత కొంచెం మంచి క్వాలిటీ వస్తుంది, forty, forty five, thirty six. ఇది కూడా థర్టీ సిక్స్ ఉంది, కానీ మో ప్యాకింగ్ వేరే ఉంది. దీని తర్వాత ఇక్కడ మోడల్ కావాలా మీరు ఏమైనా తీసుకోవచ్చు, అంటే ఐటమ్ బట్టి రేట్ ఉంటాయి. దీని తర్వాత ఇక్కడ మ్యాట్ సెట్ ఉంది.
Okay.
మ్యాట్ సెట్లో కూడా మీకు ఈజీగా ఇందులో స్టార్టింగ్ రేట్ అంటే కొంచెం షార్ట్స్ అయినా ఉంటుంది, అది వచ్చేసి మీకు సిక్స్టీ రూపీస్ సెవెంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అయితే. ఇది కాంబో సెట్ ఉంది, ఇందులో వచ్చేసి two fifty, three hundred, three fifty ఇట్లా మోడల్ బట్టి రేట్ ఉంటుంది.
అవును. ఓకే.
ఇక్కడ కొన్ని ఐటమ్ డిస్ప్లే చేసి ఉంది, అంటే కస్టమర్ గుర్తు కోసం డిస్ప్లే చేశారు. కస్టమర్ వస్తారు కదా, ఏమైనా ఐటమ్ మర్చిపోకుండా డిస్ప్లే కోసం పెట్టిన.